యోహాను సువార్త మొదటి అధ్యాయము మరి 15వ వచనము. యోహాను ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చుచు, నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు గనుక ఆయన నాకంటే ముందడు వాడాయనని నేను చెప్పినవాడు ఈయనే అనియు ఎలుగెత్తి చెప్పెను. కాబట్టి యోహాను యేసుక్రీస్తు గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. మరి నాకంటే నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు. బాప్తిసం ఇచ్చే యోహాను యేసు ప్రభు గురించి మరి సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. నా వెనుక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు అని చెప్తూ వచ్చినాడు. తర్వాత మరి ఇదే అధ్యాయంలో యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మరి 26, 27లో చూసినట్లయితే యోహాను, నేను నీళ్ళలో బాప్తిసం ఇచ్చుచున్నాను కానీ నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయనను ఎరగరు, ఆయన చెప్పుల వారును ఇప్పుటికైనా నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను. కాబట్టి మరొక సందర్భంలో యోహాను మరి నేను నీళ్ళలో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను కానీ నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరు ఆయనను ఎరగరు, నేను ఆయన చెప్పుల వారు ఇప్పటానికి కూడా యోగ్యుడను కానని మరి యేసుప్రభు గురించి ఘనపరుస్తూ వచ్చినాడు. నాకంటే ఆయన మరి ముందటివాడు, నాకంటే ప్రముఖుడు, మరి ఆయన చెప్పుల వారు ఇప్పటానికి కూడా నేను యోగ్యుడను కాడని బాప్తిసం ఇచ్చే యోహాను యేసు ప్రభు గురించి సాక్ష్యం ఇస్తూ వచ్చినాడు. ఇతని గురించి యెషయా ప్రవక్త చెప్పిన మాట ఏంటంటే, మరి ప్రభుతో త్రోవ సరాలము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దము. కాబట్టి ప్రభువు యొక్క త్రోవ సరాలము చేయడానికి, ఆయన గురించి సాక్ష్యం ఇవ్వడానికి యోహాను మరి ఇక్కడికి వస్తూ వచ్చినాడు. కాబట్టి యోహాను మరి యేసు ప్రభు గురించి మరి బోధకుడైన యోహానుకు చెప్తూ వచ్చినాడు. తర్వాత ఆంద్రేయకు చెప్తూ వచ్చినాడు. యోహాను మరి యేసు ప్రభు గురించి మరి తనకంటే గొప్పవాడని, ప్రముఖుడని యేసు ప్రభు గురించి గొప్పగా చెప్తూ వచ్చినాడు. ఆంద్రేయతో చెప్తూ వచ్చినాడు, బోధకుడకు యోహానుతో చెప్తూ వచ్చినాడు, బాప్తిసం ఇచ్చే యోహాను. కాబట్టి మరి మరునాడు యేసు ప్రభు తన దగ్గరకు వస్తున్నప్పుడు మరి మా బాప్తిసం ఇచ్చే యోహాను యేసు వైపు చూచుచు ఈ మాట చెప్తూ వచ్చినాడు. మొదటి యోహాను అధ్యాయము మొదటి యోహాను సువార్త మొదటి అధ్యాయము, మరి యోహాను సువార్త మొదటి అధ్యాయము 36వ వచనం. అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రె పిల్ల అని చెప్పెను. అతడు చెప్పిన మాట ఆ ఇద్దరు శిష్యులు విని యేసును వెంబడించిరి.
కాబట్టి మరి యోహాను, బాప్తిసం ఇచ్చే యోహాను ఎలాంటి స్వార్థం లేకుండా నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొను దేవుని గొర్రెపిల్ల, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, ఈయన లోక పాపాన్ని మోసుకొని పోతాడు, లోక పాపముల కొరకై తన ప్రాణం పెడతాడని యేసు ప్రభు గురించి గొప్పగా చెప్తూ వచ్చినాడు. ఆయన నాకంటే ప్రముఖుడు, ఆయన నాకంటే ముందడివాడు, ఆయన చెప్పుల వారు విప్పటానికైనా మరి నేను యోగ్యుడని కానని మరి యోహాను, బాప్తిసం ఇచ్చే యోహాను ఆయన నాయకుడు. అయితే గొప్ప నాయకుని గురించి, అతని గురించి నిస్వార్థంగా మరి ప్రకటిస్తూ వచ్చినాడు, చెప్తూ వచ్చినాడు, సాక్ష్యమిస్తూ వచ్చినాడు. అప్పుడు ఆ ఇద్దరు శిష్యులు యేసు ప్రభుని మరి వెంబడిస్తూ వచ్చినారు. అయినా బాప్తిసం ఇచ్చే యోహాను, బోధకుడైన యోహాను, ఆంద్రేయ ఇద్దరు యేసు ప్రభుని మరి వెంబడించినప్పుడు తనను విడిచి మరి అతడు సంతోషించినాడు కానీ బాధపడలేదు. ఆ రీతిగా మనం కూడా మరి బాప్తిసం ఇచ్చే యోహాను ఏ రీతిగా యేసు ప్రభు వైపుకు బోధకుడైన యోహానును తర్వాత ఆంద్రేయను నడిపిస్తూ వచ్చినాడు, మనం కూడా ఆ రీతిగా మరి యేసు ప్రభు వైపు నడిపించాలా. తర్వాత చూసుకున్నట్లయితే మరి ఆంద్రేయ సీమోను పేతుర్ని యేసు ప్రభు వైపు నడిపిస్తూ వచ్చినాడు. నేను మెస్సియాను కనుగొనని చెప్తూ యేసు ప్రభు దగ్గరికి సీమోను పేతుర్ని ఆంద్రేయ తీసుకొని వచ్చినాడు. తర్వాత సీమోను పేతురు, ఆంద్రయ, తర్వాత ఫిలిప్పు, వీరందరూ కూడా బెత్సైదా వారు, ఒక పట్టణానికి చెందినవారు. కాబట్టి మరి వారు ఫిలిప్పు బెత్సైదా వాడు, ఆంద్రేయ పేతురు అనువారు ఆ పట్టణపు కాపురస్తులు. కాబట్టి ఆ రీతిగా మరి ఆంద్రేయ పేతుర్ని యేసుప్రభు దగ్గరికి తీసుకొస్తూ వచ్చినాడు. కాబట్టి మనం కూడా అనేకుల్ని యేసుప్రభు దగ్గరికి తీసుకురావాలా. యేసుప్రభు ప్రత్యక్షంగా మరి ఫిలిప్పుతో మాట్లాడినాడు. నువ్వు వచ్చి నన్ను వెంబడించమంటే ఫిలిప్పు యేసు ప్రభుని వెంబడిస్తూ వచ్చినాడు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఫిలిప్పు మరి నతానియేలుకు యేసు ప్రభు గురించి చెప్తూ వచ్చినాడు. మోషే, అనేక మంది ప్రవక్తలు మరి ఎవరి గురించి చెప్పినారో ఆయనే ఈయనని యేసు ప్రభు గురించి ఫిలిప్పు నతానియేలుకు చెప్తూ వచ్చినాడు. అప్పుడు నతానియేలు మరి నజరేతులో నుండి ఏదైనా గొప్పది రాగలదా, మంచిది రాగలదా అని మరి ఫిలిప్పుతో చెప్పినాడు. అప్పుడు ఫిలిప్పు నీవు వచ్చి చూడుమని మరి చెప్తూ వచ్చినాడు. ఆ సందర్భంలో యేసు ప్రభు మరి ఆ ఫిలిప్తో చెప్పిన మాట ఏంటంటే, నువ్వు మరి నతానియేలుతో చెప్పిన మాట, నీవు ఆ అంజూరపు చెట్టు కింద దగ్గర మరి ఉన్నప్పుడే నీవు ఇంకా ఫిలిప్పుతో మాట్లాడక మునిపే నేను నిన్ను ఎరుగుదును.
అప్పుడు నతానియేలు యేసుప్రభుతో చెప్తూ వచ్చినాడు, నన్ను నువ్వు ఎలాగూ ఎరుగుదు అని నతానియేలు ఆయన అడగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడు అని, ఇజ్రాయెల్ రాజు అని ఆయనకు ఉత్తరం ఇచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచి తిని, నేను చెప్పినందుకు నువ్వు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతు అని అతనితో చెప్పెను. కాబట్టి యేసు ప్రభు ఏ రీతిగా నతానియేలుని ఎరిగినాడో, మరి ఆ అంజూరపు చెట్టు కింద మరి ఉన్నప్పుడు, అంతేకాకుండా ఆ ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే ఏ రీతిగా యేసు ప్రభు నతానియేలుని ఎరుగుతూ వచ్చినాడో, మన జీవితంలో కూడా మనల్ని ఆయన తెలుసు. మన జీవితం, మన కష్టము, మన బాధ, మన శ్రమ, ఇబ్బంది, మన సమస్తము ఆయన ఎరుగును. మనము ఎక్కడ ఉండేది, ఏం చేసేది, మరి సమస్తం ఆయన ఎరిగినవాడు. కాబట్టి మరి మనము ఆయనను వెంబడించినప్పుడు ఆయన మనల్ని గొప్పగా వాడుకుంటాడు. కాబట్టి బాప్తీసం ఇచ్చే యోహాను యేసు ప్రభు దగ్గరికి ఆంద్రయను, బోధకుడైన యోహాను నడిపిస్తూ వచ్చినాడు. తరువాత ఆంద్రయ సీమోను పేతుర్ని యేసు ప్రభు దగ్గరికి నడిపిస్తూ వచ్చినాడు. తర్వాత యేసు ప్రభువే మరి ఆ ఫిలిప్పుతో మాట్లాడుతూ వచ్చినాడు, నువ్వు నన్ను వెంబడించుమని. తర్వాత ఫిలిప్పు నతానియేలుని యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తూ వచ్చినాడు. ఈ రీతిగా మనం కూడా యేసు ప్రభు దగ్గరికి మరి అనేకుల్ని తీసుకొని రావాలా. అనేకులు యేసు ప్రభుని కనుక్కొని, అంతేకాకుండా అనేకులు యేసు ప్రభుని తెలుసుకొని కనుగొని, మరి అంతేకాకుండా యేసు ప్రభుని వెంబడించి అనేకుల్ని యేసు ప్రభుని కనుగొనే విధంగా, అనేకులు యేసు ప్రభుని వెంబడించే విధంగా, అనేకులు యేసు ప్రభుకి ఈ లోకంలో సాక్షులుగా జీవించేలాగన మనము చేయాలా. కాబట్టి మన జీవితంలో మరి పరలోకానికి వెళ్ళాలంటే యేసు మాత్రమే మనకు మార్గం. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో యేసు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాలేడు, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యానికి రాలేడని యేసు ప్రభు చెప్తూ వచ్చినాడు. మనం ఈ లోకంలో దేవుని వాక్యం ఏంటంటే, నాయకులు లేని జనులు చెడిపోతారు, నాయకులు అనేకులుట రక్షణకరము. కాబట్టి మన జీవితంలో మనకు ఆత్మీయ నాయకుడు, మన నాయకుడు యేసు ప్రభు. యేసు ప్రభుని మనం నాయకునిగా కలిగి ఉన్నప్పుడు మనము ఈ లోకంలో మనల్ని సన్మార్గంలో నడిపిస్తాడు, ప్రతి అవసరం తీరుస్తాడు. అంతేకాకుండా మరి మనల్ని నాయకులుగా మరి సిద్ధపాటు చేస్తాడు, అనేకులు మనం నాయకులుగా సిద్ధపాటు చేసేందుకు సాయం చేస్తాడు. అంతేకాకుండా మరి పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసు ప్రభునే మనము యేసు ప్రభు ద్వారా పరలోక రాజ్యానికి వెళ్ళాల్సి ఉంది. ఎందుకంటే యేసు ప్రభు సర్వమానవాళి కొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి లేచినాడు. యేసు ప్రభు ద్వారానే మనము ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలి. ఆయనే మనకు మార్గము. కనుక మరి మన జీవితంలో ఆ నాయకుని వెంబడించినప్పుడు ఆయన మాత్రమే పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు, ఇంకెవ్వరు కూడా తీసుకొని వెళ్ళలేరు. కాబట్టి యేసు ప్రభుని మన జీవితంలో నాయకునిగా కనుగొని, నాయకునిగా వెంబడించి, మరి అనేకుల్ని వెంబడించే విధంగా చేసి, మరి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి అనేకులు యేసు ప్రభుని వెంబడించే విధంగా, ఆ నాయకుణ్ణి మరి అనుసరించే విధంగా, కనుగొనే విధంగా, అతను వెంబడించి గొప్ప మేలు పొందే విధంగా మనం చేయాల్సిన వారమై ఉన్నాం. అంతేకాకుండా పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనము ఈ లోకంలో ఎవరిని వెంబడించినా వెళ్ళలేం. యేసు ప్రభుని వెంబడించడం ద్వారా, ఆ నాయకుని ద్వారా మనము మేలు పొందుతాం, నిత్య రాజ్యాన్ని పొందుతాం. కాబట్టి మన జీవితంలో యేసు ప్రభుని మనము కనుగొని, యేసు ప్రభుని మనము అంగీకరించి యేసు ప్రభుని మరి వెంబడించే వారంగా ఉండాలి. ఈ లోకంలో ఇంకా ఎవరైతే యేసు ప్రభుని కనుగొనలేదో, ఇంకా యేసు ప్రభుని తమ రక్షకుడిగా స్వీకరించలేదు, యేసు ప్రభుని తమ నాయకుడిగా గుర్తించలేదు, యేసు ప్రభుని ఎవరైతే వెంబడించట్లేదో వారందరూ కూడా యేసు ప్రభు గొప్ప నాయకుడని కనుగొనే విధంగా, యేసు ప్రభుని వెంబడించే విధంగా, నిత్య రాజ్యాన్ని పొందే విధంగా మనము ప్రయత్నించబద్ధులమై ఉన్నాం. ఎందుకంటే ఎవ్వరి ద్వారా మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేము. యేసు ప్రభుని నాయకునిగా ఆయన్ని వెంబడించినప్పుడు మాత్రమే పరలోక రాజ్యానికి మనం వెళ్తాం. కాబట్టి ఈ యొక్క సారాంశం ఏంటంటే, యేసు మన నాయకుడు. ఆయన్ని అనేకులు కనుగొనే విధంగా చేయాలా, అనేకులు ఆయన వెంబడించే విధంగా చేయాలా, అనేకులు ఆయనకు మనము ఆయనకు సాక్షిగా జీవించి అనేకులు ఆయన కొరకు సాక్షులుగా జీవించే విధంగా మనము చేయబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమెన్. Praise Lord.